యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. SvatmaramaYoga Nivas తరపున మనం యోగ జ్ఞానాన్ని యోగానందంగా చెప్పుకుంటున్నాం. అందరికి కూడా సర్వ మానవాళికి శుభం జరగాలి. లోకజన హితార్థం, లోకజన శుభప్రదార్థం, లోకజన ఆయుర ఆరోగ్యార్థం, లోకజన జ్ఞాన పదార్థం, లోకజన శాంతి పదార్థం శ్రీ పరమేశ్వర పాద పద్మ పూజ శిరసానమామి. పరమాత్మ దయ అందరికీ అందరి మీద ఉండాలి. ఎందుకంటే అందరం కూడా మంచి వాళ్ళమే. మనం మంచి వాళ్ళు అనుకున్నప్పుడే మంచి వాళ్ళు అవుతాం. కానీ మనలో మంచి లేదు, మనం రాక్షసులు అనుకున్నప్పుడు అలా ప్రవర్తిస్తుంటారు కొంతమంది. కానీ మనం మనిషి అనేది మాత్రం గుర్తుంచుకోవాలి. పూర్వకాలం ఎప్పుడో డైనోసార్లు, ఆకాశ బల్లులు, పైన భయంకరమైనటువంటి పక్షులు భీకరాకారంగా ఉండేటివని చెప్పుకునేవాళ్ళు. అంటే గత కొన్ని లక్షల సంవత్సరాల కింద జీవరాశులు ఏవో ఉంటాయి భూమి మీద. తర్వాత మానవులు, భగవంతుడు మానవుల్ని సృష్టించడం జరిగింది. ఈ మానవ సృష్టి సృష్టి అంతా కూడా మనం ఆనందించడం కోసమే మానవులకు భగవంతుడు ఇచ్చినటువంటి వరంగా గుర్తించాలి. అయితే వాటిలా మనం మారిపోకూడదు. మనం ఎలా ఉండాలి? మానవుల్లాగా ఉండాలి. మానవులు అంటే ఏమి? మానవత్వం. మనం పదే పదే ఎందుకు చెప్పుకుంటామంటే, ఇలా ప్రతిసారి ఎవరి చెవిలోనో ఒక చెవిలో పడుతూ ఉంటే మనం మనిషి, మనం మానవత్వం అనేది మనకు ముఖ్యమైనటువంటి గుణము. అతి ముఖ్యమైన గుణం మానవత్వము, మానవతత్వము, మానవుని యొక్క సత్యము. తత్వం అంటే సత్యం. సత్యం కానిది ఏది లేదు కదా. అసత్యమైంది మాత్రమే ఉంది ఇక్కడంతా. సత్యమైంది ఏది? ఇందులో ఉన్నదంతా సత్యమే. కనుక ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి మనం అనేక ప్రయత్నాలు చేయాల్సిన పని లేదు. దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలు, సత్యమేమో మనకు అర్థమవుతుంది. తోటి మానవులను ఆదుకోవడం అనేది దైవం యొక్క ఉపదేశం, భగవంతుడి యొక్క ఉపదేశం. మానవ సేవ కన్నా మించిన మాధవ సేవ లేదు అని సాక్షాత్ పరమాత్ముడే చెప్తున్నాడు.
తోటి మానవులు ఎంతోమంది మనం నడుస్తున్నప్పుడు, దారిలో వెళ్తున్నప్పుడు అనేక విధాలుగా మనం గమనించవచ్చు. అందరూ కూడా ఎంత దీనావస్థలో ఉంటారంటే, వయసులో ఉన్న వాళ్ళు, వయసు పైబడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ పరిసర ప్రాంతాల్లో మీరు తిరుగుతూ ఉంటారు, చూస్తూ ఉంటారు, అందరం చూస్తూ ఉంటాం. చూస్తూ రాతి బొమ్మలాగా వెళ్ళిపోతుంటారు కొంతమంది. ఈ ఒక్కరో ఇద్దరు ముగ్గురు మాత్రమే స్పందిస్తారు. అయితే కొన్ని కేంద్రాల్లో మనం గమనిస్తే దీన్ని ఒక వృత్తిగా తీసుకున్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు అని అంటారు అందరూ. వృత్తిగా స్వీకరించినా ఏం స్వీకరించినా లేనివాడే కదా అడుక్కుంటాడు, ఉన్నవాడు ఎందుకు అడుక్కుంటాడు? లేదు కాబట్టి అలా అడుక్కుంటున్నారు. ఎక్కడో ఒక దగ్గర ట్రాఫిక్ జంక్షన్లో నిలబడి ఒక వృద్ధురాలు, ఒక కుంటివాడు, ఒక గుడ్డివాడు, ఇలా అనేక మంది లేకుండానే అడుక్కుంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళకి ఇదే పని అయిపోయింది, వీళ్ళు ఇదే ఏదో వ్యాపారంలాగా పెట్టుకున్నారు, అది వాళ్ళ కర్మ. కర్మ కాబట్టి ఈ విధంగా అడుక్కుంటున్నారు అనేది మనం గ్రహించాలి. కనుక మన కర్మలు పాపకర్మలు ఏవైనా మనకు తెలుసో తెలియకో ఉంటే వాటిని తొలగించుకోవడానికి వారికి ఏదో మనకు తోచినంత మన చేతిలో భగవంతుడు ఏమిచ్చాడు అంత ఇస్తే చాలు, వాళ్ళకేం మహా ఇవ్వాల్సిన పని లేదు. అనేక మంది పిచ్చి వాళ్ళు కూడా కనబడుతుంటారు. ఇదంతా కూడా భగవంతుడి లీలా వినోదం, కర్మఫలం అని మనం అనుకుంటాం. కనుక అందరికి కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేయడం ఏమంటే, దారిలో ఎవరైనా అనాథలు, భిక్షగాళ్ళు, లేవలేని వాళ్ళు, కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు ఎవరైనా కనబడుతుంటే తృణమో పణమో సాయం చేస్తే అదే అంతకు మించిన పుణ్యం లేదంటారు వేదాంతులు, జ్ఞానులు, యోగులు. ఎందుకు? మానవ సేవ మాధవ సేవ. మాధవుడు ఎక్కడో లేడు, మనలో ఉన్నాడు. దేహమేరా ఆలయం, జీవుడే సనాతన దైవం. ప్రతి దేహంలోనూ దేహి ఉన్నాడు. దేహి దేహి అంటే అన్నీ ఇస్తాడు ఆయన. ఎందుకు? ఈ దేహంలో ఉంది ఆయన లోపల కాబట్టి అయ్యా అది ఇవ్వు ఇది ఇవ్వు అంటే అన్నీ ఇస్తాడు. అయితే నా కోసం నీ కోసం అడుక్కోకూడదు, పది మందికి సహాయం చేయడానికి అయ్యా అంటే ఇస్తారు. ఆ విధంగా ఎన్నో ఆశ్రమాలు జరుగుతున్నాయి, ఎన్నో నడబడుతున్నాయి. కానీ మన వంతు సహాయం కూడా మనం చేస్తాం. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమో కృష్ణ, నమో కృష్ణ. పలికెడది మాటలట, పలికించెడవాడు పరమాత్ముడట. నే పలికిన అందరికీ మంచి జరుగునట, మేలు కోసరమే ఈ మాటలు చెప్పబడునట. పలికించిన వాడు శ్రీకృష్ణ పరమాత్ముడట. కృష్ణం వందే జగద్గురుం. మర్చిపోకండి, శ్రీకృష్ణుని లీలా వినోదం భాగవతంలో మహా అద్భుతంగా ఉంటుంది. జై శ్రీరామ్.